2026 జ్యోతిష్యం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. కుజుడి ప్రభావంతో ఈ రాశివారికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ కారణంగా వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇదిలా ఉండగా కొత్తేడాది ప్రారంభంలో మేషరాశి నుంచి రెండవ స్థానంలో గురుడు మూడవ స్థానంలో తిరోగమనంలో ఉంటాడు. అనంతరం జూన్ మాసంలో నాల్గవ స్థానంలో సంచారం చేయనున్నాడు. మరోవైపు కేతువు పంచమ స్థానం నుంచి సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు తొమ్మిదవ స్థానాల నుంచి సంచారం చేయనున్నారు. రాహువు 11వ స్థానంలో, శనిదేవుడు 12వ స్థానంలో సంచారం చేయనున్నారు. శని సాడేసతి సమయంలో ఈ రాశివారికి కొన్ని ప్రతికూల సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. అయితే మీ కష్టానికి తగిన ఫలితాలొస్తాయి. ఈ సందర్భంగా కెరియర్, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థికపరంగా 2026 సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థిక పరిస్థితి. మేషరాశివారికి కొత్తేడాది 2026లో ఆర్థికపరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ రాశి నుంచి చంద్రుడు ఉచ్చస్థితిలో ఉండటం కారణంగా ఏడాది పొడవునా వీరి ఆర్థిక పరిస్థితి చాలా బావుంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో సెప్టెంబర్ 18 నుంచి నవంబర్ 12వ తేదీ వరకు విశేష లాభాలు పొందే అవకాశముంది. అయితే ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు తలెత్తచ్చు. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరియర్ పరంగా కొత్తేడాది 2026లో మేషరాశివారికి కెరియర్ పరంగా శుభ ఫలితాలు రానున్నాయి. జనవరి నుంచి ఏప్రిల్ వరకు మీరు కష్టపడి పనిచేయాలి. అప్పుడే మీకు మంచి విజయాలు లభిస్తాయి. ఉద్యోగులు తమ పనులను సమర్థవంతంగా, పూర్తి ఉత్సాహంగా చేస్తారు. ఈ కాలంలో ఉద్యోగాన్ని మార్చేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. శనిదేవుని అనుగ్రహంతో ఈ కాలంలో ఉద్యోగానికి సంబంధించి కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్ లభిస్తుంది. ఏడాది చివర్లో కెరియర్ పరంగా గణనీయమైన మార్పులు చూస్తారు. అక్టోబర్ మాసంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారపరంగా మేషరాశివారికి కొత్తేడాది 2026లో వ్యాపార రంగంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి, మే, జూన్ నెలలో అద్భుత ఫలితాలు రానున్నాయి. అయితే మార్చి, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు పెట్టుబడులు పెట్టకుండా ఉండాలి. ఎవరికీ డబ్బు అప్పుగా కూడా ఇవ్వకండి. ఎందుకంటే అవి తిరిగొచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మీరు చేసే పనిలో నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తారు. విద్యా జీవితంలో మేషరాశివారికి కొత్తేడాది 2026లో విద్యారంగంలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఏలినాటి శని ప్రభావంతో కొత్తేడాదిలో విద్యార్థులకు కొంత కష్టంగా ఉంటుంది. మీరు ఏకాగ్రతతో చదివినా కూడా నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చాలా క్రమశిక్షణతో ఉండాలి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి రావచ్చు.
ఈ కాలంలో మీరు గురువులు, సీనియర్ల సలహాలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా మేషరాశివారికి కొత్తేడాది 2026లో ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. కుజుడి ప్రభావంతో మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. దీనివల్ల మీరు మానసికంగా, శారీరకంగా బలంగా మారతారు. ఇప్పటికే ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వారికి ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. అయితే మార్చి చివర్లో చర్మ సమస్యలు, రక్తపోటు, గ్యాస్ట్రిక్ సమస్యలు, అలసట వంటివి ఎదురుకావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. జూన్ నుంచి మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మరోవైపు మీ భాగస్వామి ఆరోగ్యంపైన ప్రత్యేక శ్రద్ధ వహించాలి. బయటి ఆహారం తీసుకోవడం మానేయాలి. ఎందుకంటే శని, గురుగ్రహాలు మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. వివాహం మరియు ప్రేమ జీవితంలో 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. సంవత్సరం ప్రారంభంలో మీకు సానుకూల ఫలితాలొస్తాయి. మీ ప్రేమ వివాహానికి మీ ఇంట్లోని పెద్దలు అంగీకరించే అవకాశం ఉంది. మీ ప్రేమ విజయవంతం కావడంతో మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీ ప్రియమైన వ్యక్తితో ఎక్కువ సమయం గడుపుతారు. ఏడాది మధ్యలో శని ప్రభావంతో మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే ఏడాది చివరికల్లా పరిస్థితులన్నీ ప్రశాంతంగా మారిపోతాయి. మరోవైపు మొదటి 3 నెలలు మీ వివాహ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. తర్వాత కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలొచ్చే అవకాశముంది. ఏ పరిహారాలు పాటించాలంటే మేషరాశివారు కొత్తేడాదిలో ప్రతిరోజూ సూర్యభగవానుడికి నీటిని అర్ఘ్యం సమర్పించాలి. మీ శక్తి సామర్థ్యాలు మేరకు పేదలకు పాలు, చక్కెర దానం చేయాలి. ఓం హ్రాం హనుమతే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజూ జపించాలి. మంగళవారం కుజుడి, శనివారం రోజున శని మంత్రాలను జపించాలి. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.